Reels చేస్తూ ఆరుగురు అమ్మాయిలు మృతి. వారంతా ఒకే కుటుంబానికి చెందినవారు. Reels చేస్తూ నదిలో కొట్టుకుపోయారు. అసలేం జరిగిందంటే, ఈ రోజుల్లో ఇన్స్టాగ్రామ్ Reels మోజులో పడి కొందరు చిత్రవిచిత్రమైన పనులకు పాల్పడుతున్నారు. తమ Reels వైరల్ అవ్వాలని, లక్షల్లో వ్యూస్, లైక్స్ రావాలన్న ఉద్దేశంతో హద్దుమీరి ప్రవర్తిస్తున్నారు. వింత వింతగా వీడియోలు చేస్తున్నారు. తాజాగా కొందరు యువతులు అలాంటి తప్పే చేయటంతో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. సోషల్ మీడియాలో ఫేమ్ కోసం ప్రాణాలను పోగొట్టుకున్నారు. వారే జీవితంగా బ్రతుకుతున్న తల్లిదండ్రులకు తమ Reels పిచ్చితో గుండెకోత మిగిల్చారు. ఉత్తరప్రదేశ్లోని నగ్లాస్వామి గ్రామంలో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు యువతులు Reels చేయటానికి యమునా నదికి వెళ్లారు. అక్కడ అందమైన లొకేషన్ కనిపించటంతో వాటిని క్యాప్చర్ చేయటానికి ఆ ఆరుగురు అమ్మాయిలు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని నదిలోకి దిగారు. వీడియో తీసుకుంటూ ఉన్నారు. అనుకోని విధంగా ఓ అమ్మాయి లోతుగా ఉన్న ప్రదేశంలోకి వెళ్ళింది. నీటిలో మునిగిపోతూ ఉంది. ఇది గమనించిన మిగిలిన వాళ్ళు ఆమెను రక్షించటానికి ప్రయత్నించారు. ఆమెను కాపాడటానికి ఎంతో ప్రయత్నించారు. ఈ క్రమంలో నదిలో దిగిన వారంతా నీటి ప్రవాహానికి కొట్టుకుపోయారు. నదికి సమీపంలో ఉన్న వారి బంధువులు చూస్తుండగానే ఇదంతా జరిగింది. ఒక్కసారిగా వారంతా అలర్టయ్యారు. తమ వారిని కాపాడటానికి ప్రయత్నించారు. కాని అప్పటికే ఆ ఆరుగురూ నదిలో చాలా దూరం కొట్టుకుపోయారు. వారిని కాపాడటం కోసం గట్టిగానే ప్రయత్నించారు స్థానికులు. అదే నదిలో కాస్త దూరంలో పడవలో కొందరు చేపలు పడుతున్నారు. వారికి ఫోన్ చేసి ఇలా ఆరుగురు అమ్మాయిలు నదిలో కొట్టుకువస్తారనే సమాచారం చేరవేశారు. ఆ మత్స్యకారులంతా గజ ఈతగాళ్లే కావటంతో ఆ అక్కాచెల్లెళ్ళు దొరుకుతారనే నమ్మకం కలిగింది. ఆ ఈతగాళ్లు నదిలో దూకి గాలించారు. ఘటనా స్థలానికి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఆ ఆరుగురు అమ్మాయిలు కనిపించారు. వారిని వెంటనే ఒడ్డుకు చేర్చారు. అప్పటికే వాళ్ళంతా స్పృహ తప్పి ఉన్నారు. సీపీఆర్ చేస్తే శ్వాస నిలుస్తుందనే నమ్మకంతో ఆ ప్రయత్నం కూడా చేశారు. అయితే సీపీఆర్ చేసినా వారు బతకలేదు. ఆస్పత్రికి తరలిస్తే ఆ ఆరుగురు అక్కాచెల్లెళ్ళు నదిలోనే చనిపోయారని డాక్టర్లు తెలిపారు. చనిపోయిన వారిలో ముస్కాన్ అనే అమ్మాయికి కొన్ని రోజుల క్రితమే నిశ్చితార్థమైంది. నవంబర్ నెలలో పెళ్లి ఉంది. ఇంతలోనే ఇలా జరిగింది. దీంతో ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు మృతి చెందటంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.